కూటమి గవర్నమెంట్ ఈరోజు పథకాలు అన్నీ అమలు చేస్తున్న ప్రతి ఇంటికి వెళ్ళి ఈ పథకాలు వచ్చినాయా లేదా అని అడిగింది. కా కొంతమంది వైసీపీ వాళ్ళు కూడా ఇంటింటికి వచ్చి ఈ గవర్నమెంట్ ఏం పని చేయట్లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. అసలు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు అన్నీ అందుతున్నాయా, ఎలాగ ఉందమ్మా?
అందరికీ అందుతున్నాయండి. నా పేరు తులసి అండి. అందరికీ ప్రభుత్వ పథకాలు వాళ్ళు ఏదో అంటే అతను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నాను అని చెప్పి ఎక్కువ ఆర్భాటం చేశాడు. చేసేదేమో పది పైసలు తొంభై పైసలు ఆర్భాటం చేశాడు. ఈ ప్రభుత్వం అలా చేయట్లేదులేండి. అందరికీ అందుతున్నాయి. పేదవాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
జరుగుతుందమ్మా.
సూపర్ సిక్స్ అమల్లోకి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి. ఒకటి ఈ బస్సు ప్రయాణం అనేది
ఏ ఏ అసలు ఏ పథకాలు ఇచ్చారు? అసలు ఏ పథకాలు ఇవ్వట్లేదు అంటకమ్మా.
అందరికీ ఇప్పటికీ రెండు గ్యాస్ బండ్లకు డబ్బులు పడినాయండి. ఇంకా తల్లికి వందనం అందరికీ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చినాయి. అన్నదాత సుఖీబాబా అది రైతులందరికీ వచ్చినాయి. ఈ నేతన్నలకు చేస్తామన్న పనులు నేతన్నలకు జరుగుతున్నాయి. ఇంకా జరగలేదని వాళ్ళు విషప్రయో ప్రచారం చేయటం ఏంటంటే ఇక పది సంవత్సరాలు మేమే ఉంటామని చెప్తాం, తప్పండి అదంతా. బాబుగారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటే బాబుగారు. నేను ఆయన
అంటే ఈ గవర్నమెంట్ వచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి రక్షణ లేదు, పట్టించుకోవట్లేదు అది ఇది అని కూడా మాట్లాడుతున్నారు చాలామంది. దాని మీద మీరేమంటారు వైసీపీ వాళ్ళు?
అంతకుముందు డ్రగ్స్, ఆ డ్రగ్స్ మత్తులో కుర్రాళ్ళు యువత ఏం చేస్తుందనే తెలియలేదు. ఇప్పుడు రాష్ట్రంలోకి డ్రగ్స్ అనేది రానివ్వట్లే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక. అంతకుముందు ఎక్కడ పట్టుబడినా కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఒరిస్సా, ఏపీ నుంచే వస్తుంది అనేది నానుడి. ఇప్పుడు అనేది డ్రగ్స్ తేవటానికి పండించడానికి డ్రోన్ల ద్వారాగా ఎక్కడ డ్రగ్స్ ఉన్నా కూడా పట్టుకుంటున్నారు. వాళ్ళు ఎంత చాటుగా పండించినా కూడా దీన్ని వీళ్ళు డ్రోన్ల ద్వారా కనిపెడతారు. కాబట్టి డ్రగ్స్ లేకపోతే మహిళలకు రక్షణ ఉంటుంది. ఎందుకంటే ఆ మత్తులో తెలీదు, యువత దానికి చిత్తైపోతున్నారు. ఇప్పుడు ఎంతసేపు ఏంటంటే అభివృద్ధి ఉంది, ఉద్యోగాలు చేసుకుందాం, మెగా డిఎస్పీ వస్తుంది, ఉద్యోగాలు వస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి అన్నాడు మళ్ళీ నేను వస్తాను, ప్రజల్లోకి వెళ్తాను, గవర్నమెంట్ ఏం చేయట్లేదు అది ఇది, మళ్ళీ నేనే సీఎం అవుతాను అంటున్నాడుగా.
ఆయనకు పరిపాలన చేత కాదండి, పరిపాలన చేత కాదు. అతను ఏంటంటే బయటికి రావాలంటే పరదాలు కట్టుకొని రావటం. ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు ఈయన ఉన్నారు, ఒకళ్ళు పొగడుతూ ఉంటాడు కదా, ఆయనకు అనుభవం లేదు. ఆయనకి ఎంతసేపు ప్యాలెస్లు కట్టుకోవటం, లక్షల్లో డబ్బు కోట్లు కోట్లు దాచుకోవటం తప్పితే అతనికి పరిపాలన చేత కాదు. అలా బాబాయ్ హత్య చేపించి దాని ద్వారాగా అప్పుడు సానుభూతి పొందాడు. ఇప్పటికీ ఎవరన్నా ఐదు సంవత్సరాలు ఆయన సీఎంగా ఉంటే దాని గురించి తేల్చకుండా ఉంటారా? తేల్చలేదంటే వెనకుంది అతనే అని తెలుస్తుంది. అలాంటి వాడు వేస్ట్ అండి. రాష్ట్రంలో మహిళలకు కాదు, ఈ రేపటి రోజున అతను మళ్ళీ వచ్చాడంటే ఇళ్లలోకి వెళ్ళి బయటికి లాక్కొచ్చి పొడి చేసినా పొడి చేస్తారు ఓటు అయిపోతే. అతను మాత్రం మళ్ళీ రానివ్వకూడదండి. రాష్ట్రం శుభ్రంగా ఉండాలి అంటే బాబు గారే ఉండాలి. ఇంకా ఒక రెండు ట్రిప్పులు ఈయన వస్తే రాష్ట్రం పరిగెడుతుంది అభివృద్ధిలో. ఇప్పుడు ఆయన ముప్పై సంవత్సరాలు అంధకారంలో తొక్కేశాడు, ఈయన దాన్ని పట్టి లాగుతున్నారు. అందుకని అందరి సహకారం ఉంటేనే
అంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే నేను ఒక యాప్ ఓపెన్ చేశాను, దాంట్లో మీరు ఎవరెవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ పేర్లు రాయండి, నెక్స్ట్ నేను వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడున్నా వదలను అది ఇది అని మాట్లాడు. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి అలా మాట్లాడడం కరెక్టేనంటారా?
తప్పు కదా. రప్ప రప్ప అంటే వాళ్ళే ఆయన అసలు వాళ్ళ మనుషులు అట్ట రప్ప రప్ప అంటే జనాలు భయం ఎత్తకు మళ్ళీ తెచ్చుకుంటారు అసలు.
ఆ రప్ప రప్ప నరికే వాడిని ఎందుకులే మనకు అనుకుంటారు. ఆ మళ్ళీ బీహార్ చేసుకుంటామా మన రాష్ట్రాన్ని, పచ్చగా ఉన్న రాష్ట్రాన్ని? వాళ్ళు బెదిరిస్తున్నారు, ఈసారి మేము వస్తే రప్ప రప్పనే అంటున్నారు, మీ అంతు చూస్తాం అంటున్నారు.
ఆ.
ఈ రెడ్ బుక్ అనేది వాళ్ళు భయపడటమే కదా, దాంట్లో ఏమీ లేదండి నిజానికి విషయం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఇప్పుడు ఈ రాష్ట్రం ఇప్పుడు బీహార్ లాగా ఉంది, ఎమర్జెన్సీ కాలం లాగా ఉంది, అది ఇది అని మాట్లాడుతూ చెప్తున్నాడు ఆయన.
అది జోకులండి. ఏప్రిల్ ఫస్ట్ చేస్తే అందరికీ అతి ఏప్రిల్ ఫూల్ చేసినట్టు అన్నా ఉంటుంది. ఆయన జోకులు వేస్తున్నారు. ఇది బీహార్ అయిపోయిందా, పచ్చగా సస్యశ్యామలంగా ఉంది. ఒక సామాన్య మహిళలుగా చెబుతున్నా నేను. మనం అందరినీ తెలుసుకుంటాం కదండి. ఇప్పుడు మీరే ఉన్నారు, నన్ను అడిగారు, నేను ఇంకొకళ్ళని అడుగుతాను, అలా తెలుసుకుంటాం కదా. ఇతను అసలు వద్దండి, ఏ రాష్ట్రానికి వద్దు, ఏపీకే కాదు అసలు ఏ రాష్ట్రానికి వద్దు, ఇటు ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటేనే బాగుంటుంది.